హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఈరోజైతే గత 2 రోజుల మాదిరిగానే ఈరోజు కూడా రేట్లు చాలా తక్కువగా అనేది పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 55 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి గారు, మంగు ఇలాంటి కాయలు 16,000తో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే 23,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక షైనింగ్ కానీ సైజులు కానీ బాగున్న కాయలు వచ్చేసి ఈరోజు 25,000తో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. ఇక రేట్ మాత్రం నిన్నటి మాదిరిగానే 32,000 అనేది పోవడం అయితే జరిగింది టాప్ రేటు. ఇక రేపు ఎలా పోతాయి అనేది చూడాలి. గత 3 రోజులు అయితే ఉంది, రేట్ అయితే చాలా డౌన్ అవుతుంది. గత వారం బాగా పోయినాయి రేట్లు, మరి ఈ వారం ఎందుకో చాలా డౌన్గా పోతున్నాయి. అది కూడా ఒకరోజు తక్కువ ఒక రోజు ఎక్కువ అన్న పోతే బాగుండేది, కాకుండా మనకి పూర్తిగా డౌన్ అయితే అవుతూ ఉంది. ఇక కాయలు ఉన్న వాళ్ళు చూసి అమ్ముకోవడం మంచిదేమో అనిపిస్తూ ఉంది నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.